అందరికీ హాయ్ అండి. ఉదయం అంటే సోమవారం ఉదయం బాబావారి పూజ అది అయిపోయింది. ఇంకా అన్నీ మన చెట్టు పువ్వులే, పింక్ వైట్ చూసారు బాగుంది. అన్నీ మన చెట్టు పువ్వులు పెడితే ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదండి. ఎలాగైనా వస్తున్నాయి, ఒక్కొక్కసారి అయితే ఒకటి కూడా ఉండటం లేదు. ఇంకా అప్పుడైతే బాధ అనిపిస్తుంది. ఇంక పూజ అయిపోయింది కదా, ఇంక sweety కూడా బొట్టు పెట్టేసి అది పెట్టిన తర్వాత ఏంటో ఆలోచించేస్తుందండి దీర్ఘంగాను. ఇంక సరే అని ఇవి లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డ్రెస్ కుట్టింది కదండి, అది తీసుకొచ్చాను. కొంచెం తడిచింది ఆ రోజు వర్షంలోని, ఇంక అందుకే ఆరబెట్టాను. తను మటన్ తీసుకొస్తే ఇంకా స్టవ్ మీద వేద్దాం కదా అని మళ్ళీ ఇదేం చేస్తున్నాను చూస్తే అది ఏదో చేస్తుంది. ఇంక సరే అని మళ్ళీ కూర స్టవ్ మీద వేసేసాను. మటన్ తెచ్చారు అన్నాను కదండి, ఇంకా సోమవారం అయినా తినేస్తున్నాంలేండి, ఎందుకంటే ఇంకా రోజు డైలీ ఇంకా మామూలుగా వెజ్ అయిపోతుంది కదా, ఇంకా అందుకునని ఇంకా సోమవారం మళ్ళీ మంగళవారం తినం, సోమవారం తినేస్తున్నాం ఈ మధ్యకాలంలోని. ఇంకా అందుకే తను మటన్ తీసుకొచ్చారు. ఇంకా మటన్ కూడా వేసేసిన తర్వాత మసాలా వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, సర్లే ఇంట్లో ఇంకా గరం మసాలా అది చేయాలి కదని ఫస్ట్ గరం మసాలా అది వేస్తున్నాను పౌడర్ చేసి, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం కదా అని ఇంకా మసాలా లవంగా జీలకర్ర ధనియాలు అవన్నీ వేసాను. చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంక చూపించలేదండి, ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని ముందు పౌడర్ వేసేసి ఇంకా దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మసాలా వేస్తానులేండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఈ లోపు మాత్రం కొంచెం పౌడర్ వేసాను. ఇంకా కొబ్బరి వేసేదాన్ని, కాకపోతే కొబ్బరి నాకు పడటం లేదండి, అందుకోసమని కొబ్బరి మానేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే, ఇంకా గరం మసాలా ఇంకా వేస్తాం కదా మటన్కి మసాలా, ఇంకా అది వేస్తున్నాను. కొబ్బరి ఒకటి, కొబ్బరి ముక్కలు ఉంచానండి, కొబ్బరి ఉండలు చేద్దామని, ఎందుకంటే ఊరు వెళ్తున్నాను అన్నాను కదా, కొబ్బరి ఉండలు చేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టానండి అవి అయితే మాత్రం ముక్కల కింద కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను ఓ డబ్బాలో వేసి. ఇంకా అవి ఇంకా ఒక్క రోజు రెండు రోజుల్లో కొంచెం పౌడర్ చేసేసి అదే అండి మిక్సీలో వేసేసి ఇంకా కొబ్బరి ఉండలు చేసేస్తాను బెల్లం తెప్పించి. ఇంకా అయినా నేను తినటం లేదులేండి, నాకైతే ఫస్ట్లో చాలా ఇష్టం కొబ్బరి ఉండలు అంటే, అటువంటిది అస్సలు తినడమే మానేసాను. మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే లక్ష్మి గారు మేము బాగా ఎక్కువ కొబ్బరి ఉండలే చేసేవాళ్ళం. అటువంటిది అసలు వాటి జోలికి వెళ్ళడం మానేసి కొబ్బరి ముక్కలు ఎండబెట్టేసి ఆయిల్ తెప్పించేస్తున్నాను. అంటే కొబ్బరి ఉండలు ఇష్టం తినడానికి, కాకపోతే నాకు తినకూడదని చెప్పారు, కొంచెం ఫేస్కి అది ఎలర్జీ వచ్చింది కదండి, అందుకుని కొబ్బరికాయ మొత్తం కూరలో కూడా వేయడం మానేసాను. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదండి, కొబ్బరి వేస్తే చాలా ఇష్టం నాకు కూరల్లో కట్ట, అలా చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి వేస్తే కంపల్సరీ. ఇంకా పడటం లేదు కాబట్టి ఇంకా మనకి పడలేని వాటి జోలికి వెళ్ళకూడదు కాబట్టి ఇంకా వాటి జోలికి వెళ్ళడం లేదు. ఇంకా మసాలా అయిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేసాను. ఇంక మిక్సీ పైన పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా అక్కడ ప్లేస్ కూడా చాలా తక్కువ ఉంది. ఇంక పని అయిన వెంటనే పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా తర్వాత పెట్టుకుందాం అనుకున్నామంటే ఏదో ఒకటి దాని మీద డస్ట్ పడిపోతూ ఉంటుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవడం డబల్ పని అవుతుంది. ఇంకా అందుకోసం నేను ఎప్పటికప్పుడు ఎక్కడిదక్కడ పెట్టేస్తాను. ఒక కత్తిరి కట్ చేస్తాను అనుకోండి, ఏదన్నా వెంటనే అక్కడ కడిగేస్తాను, పెట్టేస్తాను.
ఇంకా అలా పెట్టడం వల్ల మనకు పెద్ద పని కూడా ఏం అనిపించదు, ఎక్కడిదక్కడ చేసేసుకుంటే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. కొంచెం ఉంచుదాం అనుకున్నాను, కాకపోతే వద్దులే, కొంచెం మటన్ కదా, కొంచెం మసాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, నీకు మొత్తం అంతా వేసేసి నేను సింక్లో వేసేసానండి. ఇంకా అవి కూడా కడిగేస్తే ఎప్పటికప్పుడు ఇంకా ఎక్కువ ఉండవు. లేకపోతే ఈవినింగ్కి మనం భోజనం చేసిన తర్వాత అవి ఇవి ఎక్కువ అయిపోతాయి కదా, అందుకు పక్కన వంట అవుతూనే నేను ఇవి చేస్తూ ఉంటాను. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టాను, కొంచెమే పెడతాను చూసారా, పక్కనే చిన్న గిన్నెతోని అది sweety తను నేను ముగ్గురు తింటాం. మళ్ళీ ఈవినింగ్కి స్వీటీకి ఉంటుందండి కొంచెం. ఆ రైస్ తినడమే తక్కువ కాబట్టి అందుకే కొంచెం తక్కువ పెడతాను. కూర మాత్రం ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే sweety కూడా ఎక్కువ తింటుంది, అందుకోసమని ఎక్కువే వండుతాను కూర ఎప్పుడును. ఇంకా కూర కూడా దగ్గరికి అవుతుంది. ఇంకా మసాలాది వేసేసాను కదా, పచ్చిమిర్చి లేవండి అయిపోయి, ఇంకా అందుకే కొంచెం అలా ఉంది. పచ్చిమిర్చి ఉంటే చూడడానికి కూడా బాగుంటుంది కదా, నేను మర్చిపోయాను తనకు చెప్పడం. సరే ఇంకా కూర కూడా హాట్ బాక్స్లో వేసి పక్కన పెట్టేసాను. స్వీటీకి బిర్యానీ పెట్టానండి, ఫ్రాన్స్ బిర్యానీ పెడితే దానికి వద్దంటే నచ్చలేదు. అందులో ముందు రోజు ఇది పెడితే అస్సలు తినదు, అది ముందు రోజు నైట్ ఇదే అండి పెడితే చూసారు ఎలా ఆలోచిస్తుందో. ఇంకా తను వచ్చిన తర్వాత ఇంక రైస్ పెట్టేసాను. ఇదిగోండి కూర కూడా వేసి భోజనం చేసేసి అప్పుడు మళ్ళీ దానికి అన్నం పెట్టాలండి. దానికి కూడా అక్కడికి చాలా టైం అయింది కూడాను. ఇంకా ఫస్ట్ అన్నం పెడితే తినలేదు కదా అది, ఇప్పుడు మళ్ళీ అన్నం కలిపి పెడితే తింటదేమో చూడాలి. ఇంకా పెరుగు అయితే మాత్రం కంపల్సరీ నాకు ఉండాలి, పెరుగు లేకపోతే తిన్నట్టు కూడా అనిపించదు. అందుకే ఎప్పుడు పెరుగు మాత్రం వేసుకొని తింటాను. ఇంకా టైం 2 అవుతుంది చూసారా, 2. ఇంకా దానికి కూడా కొద్దిగా అన్నం పెట్టాను. మార్నింగ్ కొంచెం ముందు పెట్టిన అన్నం చూసారా, బిర్యానీ తినలేదు, దానికి నచ్చదండి. ముందు రోజు పెడితే తిందో, అప్పటికప్పుడు వండి పెడితేనే మాత్రమే తింటది. అదిగోండి ఇంకా అది తింటుంది. అది కూడా మళ్ళీ మటన్ కదండి, ఒక్క పూట మాత్రమే తింటది, ఈవినింగ్ తినదు. ఇంక భోజనాలు అవి అయిన తర్వాత ఇవి కానీ గిన్నెలు అవన్నీ ఇంకా కడగాలి. నైట్ అయింది కదా, నైట్ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా బట్టలు అవన్నీ కూడాను వాషింగ్ మిషన్లో వేసాను. మళ్ళీ అదిగోండి చేత్తో ఉతుకుదామని కూడాను ముందు రోజు వేసుకున్నాను కదా డ్రెస్, అది కూడా వాటర్లో అదండి సర్ఫ్లో పెట్టేసి ఇంకా నేను బట్టలు అయిన తర్వాత పైకి పట్టుకెళ్ళి ఆరబెడదాం కదా అనుకొని ఇంట్లో పని చేస్తున్నాను. ఈ లోపు sweety చూసారా కూర్చున్నా. ఇంకా అది ఈవినింగ్ కదండి, కొలాయి కూడా వచ్చింది, పైకి వచ్చాను. వచ్చిన తర్వాత ఇదిగోండి మొక్కలకు వాటర్ వేస్తున్నానండి. మందార మొక్క చూసారు, చిన్న చిన్న ఆకులు అయిపోయినాయి, అసలు పెద్ద పెద్ద ఆకులు అండి అవి. అటువంటిది చిన్న ఆకుల కింద వచ్చేసినాయి. అదేంటి ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ అపార్ట్మెంట్లో అయితే నా చక్క పెద్ద పెద్ద ఆకులు వచ్చి ఇంకా వాతావరణం పెట్టి అలా ఉన్నట్టుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పాలంరాజు నగర్లో ఉన్నాం చూసారా, అక్కడ కూడా చిన్నవిగానే ఉన్నాయి, ఇక్కడ కూడా అలాగే ఉన్నది. ఇంకా సరే ముందేదన్నా వెయ్యాలండి. ఇంకా మొక్కలకి వాటర్ వేస్తున్నాను కదా, ఒక రోజు వర్షం వచ్చినా సరే, మొన్న వర్షం వచ్చి ముందు రోజు వర్షం వచ్చింది అయినా సరే చూసారా ఆరిపోయినట్టుందండి, వాటర్ వేయలేనట్టుగాను.
మొక్కలు కొంచెం ఎండ తగిలితే చాలండి, గాలికి మొత్తం మారిపోతుంది. పుదీనా మాత్రం చూసారా, చిగురు కూడా బాగా వస్తుంది, చక్క బాగానే వస్తుంది. కొంచెం పెద్ద దాంట్లో వేయాలండి మట్టి తెప్పించి. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు చూసారా, ఈవినింగ్ టైం అవుతే చాలా ఎక్కువ వస్తారు. ముందు కూడా చాలా మంది వెళ్ళారు, కాకపోతే నేను తీయలేదు. ఇంక కిందకు వచ్చిన తర్వాత గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసాను, సింక్ మొత్తం కడిగేసి ఇంకా లైట్ ఆఫ్ చేసేసాను. Sweety చూసారా పడుకొని ఆలోచిస్తుంది. ఇంకా బట్టలు ఉన్నాయండి, పైకి పట్టుకెళ్ళి ఆరబెట్టాలి. ఇంకా అవి కూడా పైకి తీసుకొచ్చాను జాగ్రత్తగా, పైకెక్కి అవి ఆరబెట్టేసి. ఎందుకంటే ఇంకా చీకటిగా ఉంది కదా, లైట్ వేయించుదాం అనుకుంటున్నాను, కానీ తను మర్చిపోతున్నారు, నేను మర్చిపోతున్నాను. ఇంకా మన మొబైల్లో లైట్ ఉంటుంది కాబట్టి ఇంకా అది వేసి ఇలా బట్టలు ఆరబెట్టేసి ఇంకా మళ్ళీ కిందకి వెళ్తున్నాను అనమాట అండి. చూసారు ఎంత చీకటిగా ఉందో, మర్చిపోయానండి. 2 డేస్ నుంచి అడగట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలా ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా బట్టలు లక్ష్మీ దగ్గర నుంచి తీసుకొచ్చినవి ఇదిగోండి బ్లౌజ్ శారీ మీద, ఇది లక్ష్మి గారు పెట్టారు కదండి శారీ, దాని మీద బ్లౌజ్ అండి. లక్ష్మి ముందు రోజు అదే తిన వెళ్తే తీసి పంపించింది, ముందు రోజు కదండి, అప్పుడే పంపించింది అన్నమాట. అందులో నేను ఊరు వెళ్తున్నాను అన్నాను కదా, ఇంకా అప్పటికప్పుడు కుట్టింది. దీనికి హ్యాండ్స్ వదినకి నేను కుట్టించి పంపించానండి. ఈ డ్రెస్ పంపిస్తే తన చేతులు చిన్నగా ఉన్నవని వద్దనేసింది. నేను ఇంకా తన చేతులు ఏదో రకంగా సెట్ చేయరా అంటే పాపం లక్ష్మి తన దగ్గర ఉంటే క్లాత్ ఈ కలర్ వేసింది మాట, మ్యాచ్ అయింది కదండి, బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. ఇంకా బ్లౌజ్ డ్రెస్సులు కూడా రెండు, తను ఒకటి బర్త్డే కుట్టింది కదా, ఇది ముందు కుట్టింది కదండి నేను వెళ్ళినప్పుడు సండే రోజు, దాని మీద ఫ్యాట్ మాట అండి. అప్పుడే కరెంటు పోయింది. ఇదిగోండి పైన ఉంది కదా పోచంపల్లి డ్రెస్. ఇంకా దాని Sweetyకి కూడా అన్నం పెట్టేస్తున్నాను. నైట్ చాలా లేట్ అయిపోయిందిలేండి దానికి కూడాను. చూసారు ఆలోచిస్తుంది, తినదండి ఇష్టంగాను, తినిపించాలి.